వెంకటాచలం సమీపంలోని వడ్డపాలెం అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆనంద్ పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు అందిస్తున్న ఆహారాన్ని స్వయంగా రుచి చూసి పరిశీలించారు. విద్యార్థుల హాజరు, ఇతర రిజిస్టర్లు, మొబైల్ యాప్లో వివరాలు తనిఖీ చేశారు. చిన్నారులను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ముచ్చటించారు. అంగన్వాడీ కేంద్రం పనితీరు పట్ల కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు.
సార్, ఒకటో తే ఐదో తేదీ నుంచి లేదు సార్. ఐదు రోజులు ఉన్నాయి సార్. తొమ్మిది లీటర్లు ఉన్నాయి సార్ నిల్వ ప్రాథమికంగా. టమాటా
మెనూ ప్రకారంగా చేశారు సార్.
సార్, ప్లేట్లు
ఎగ్ మార్నింగే పెట్టేస్తారు సార్, టెన్ కల్లా ఎగ్.
అమ్మ అక్కడ సార్, రిజిస్టర్ వచ్చిన
వెంకటాచలం సమీపంలోని వడ్డపాలెం అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆనంద్ పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు అందిస్తున్న ఆహారాన్ని స్వయంగా రుచి చూసి పరిశీలించారు. విద్యార్థుల హాజరు, ఇతర రిజిస్టర్లు, మొబైల్ యాప్లో వివరాలు తనిఖీ చేశారు. చిన్నారులను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ముచ్చటించారు. అంగన్వాడీ కేంద్రం పనితీరు పట్ల కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు.
రేపు చూద్దాం, రా. రేపు చూద్దాం. నీ పేరేంట్రా? ఆ?
పేరు చెప్తానా?
రైట్. నీ పేరేంటి? పేరు చెప్తావా? ఆ? పే- పేరు చెప్తావా? పేరేంట్రా? మయ్యే
బాగా చెప్పు నాన్న.
మహియనా?
సార్.
పిల్లలకి గవర్నమెంట్ సంబంధించిన ప్రోగ్రాంలు అందుతున్నాయి. పిల్లల్ని సరిగా అంగన్వాడీ హెల్పర్లు, అదేవిధంగా టీచర్లు చూసుకుంటున్నారా, నేర్పించుకుంటున్నారా అని చెక్ చేసుకోవడం కోసం వచ్చాము. అదేవిధంగా ఏ ఏ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అది నాకు కూడా తెలుసుకోవడానికి కోసం, ఎందుకంటే కొంత ఆ, కొత్తగా ఒక జిల్లా వచ్చింది కాబట్టి ఆ జిల్లాలో ఉన్న ఆ, పరిస్థితి ఎలా ఉంది అని కూడా ఒకసారి చూసుకోవడానికి వచ్చి వచ్చాము. ఆ, ఇక్కడ అయితే కొద్దిగా బాగానే జరుగుతున్నాయి. ఇది మిగిలిన అంగన్వాడీ సెంటర్లో కూడా ఇంకా ఆ, రాబోయిన రోజుల్లో ఉన్న రివ్యూలో కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు కొద్దిగా పనికి వస్తాయని అనుకుంటున్నాను.